నమస్తే అందరికీ, welcome back to my channel. ఈ ఆషాఢ అమావాస్య మీ జీవితాన్ని మార్చగలదా? రేపు అమావాస్య కదా, అది కూడా ఆషాఢంలో వస్తుంది. ఇది మామూలు రోజు కాదు అన్నమాట మీరు వినే ఉంటారు. కానీ అసలు ఈ రోజు ఎందుకు ప్రత్యేకం, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఒక్కసారి ఈ వీడియో చూడండి, అర్థమవుతుంది. అయ్యో, రేపే అమావాస్యట. కానీ ఇది నార్మల్ అమావాస్య కాదు, అది ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య. చాలామందికి దీని గురించి పూర్తిగా తెలియదు. వింటాం, వినిపిస్తుంది, కానీ అసలు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలియదు. అందుకే ఇప్పుడు మనం ఈ వీడియోలో కూర్చుని ఒక్కసారి మన మనసును తీర్చేది ఈ ఆషాఢ అమావాస్య నిజంగా ఎంత ఎంత గొప్పదో తెలుసుకుందాం. అన్ని రోజులు ఒకలా ఉండవు కదా, అలానే నెలలో వచ్చే ప్రతి అమావాస్య ఒకలా ఉండదు. ఆషాఢ మాసం అనేది పౌర్ణమి అమావాస్యలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది ఆధ్యాత్మికంగా చాలా శుభంగా, కానీ మన తప్పులని గుర్తు చేసే రోజు కూడా. ఈ రోజు మనం పితృదేవతలకి, దేవతలకి మనం నమస్కరించాలి. మన పూర్వీకుల ఆత్మకి శాంతి కావాలంటే ఇలాంటి రోజున మనం ఒక నిమిషం ఆలోచించాలి. మేం ఎలా జీవిస్తున్నాం, ఏమైనా తప్పులు చేస్తున్నామా? ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో రెండు నిమిషాల నిద్ర ముంచుకునే ముందు అమ్మా నాన్నలు తమ తల్లిదండ్రుల గురించి, వారి తల్లిదండ్రుల గురించి గుర్తు చేసుకుంటారు. నాన్నగారి ఆత్మ శాంతి కలగాలి అని మనసారా కోరుకుంటారు. అలాంటిది ఈ అమావాస్య రోజున ఒక్క నెయ్యి దీపం వెలిగించి వారి పేరు మీద తర్పణం చేయడం అంటే ఎంత గొప్ప విషయం. ఇది పెద్ద పూజ కాదు, కానీ మనసారా ఒక చిన్న పని చేయడం వల్ల మన ఇంట్లో ఒక శాంతి చల్లబడుతుంది. ఈరోజు మనం చేయాల్సింది ఏంటంటే ఉదయం తొందరగా లేచి తలస్నానం చేయాలి, అంటే శుద్ధంగా ఉండాలి, అంతే. తర్వాత తులసి చెట్టు దగ్గర లేదా మన ఇంట్లో దీపం వెలిగించే చోట ఒక నెయ్యి దీపం పెట్టాలి. ఇది దేవుడి ముందు మన భక్తికి గుర్తు. తర్వాత మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి నమస్కరించాలి. వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం కూడా ఈరోజు ప్రత్యేకమైన పుణ్యం అంటారు. ఇప్పుడు చాలామంది అడుగుతారు, ఇంట్లో తర్పణం చేయలేకపోతే ఏం చేయాలి? సరే, ఒక చిన్న విషయం చెప్తా. ఒక చిన్న గ్లాసులో నీళ్లు పెట్టండి. దాంట్లో కొద్దిగా నెయ్యి వేసి పాపం మనం మర్చిపోకుండా ఉండేలా తాతగారి పేరు, అమ్మమ్మ పేరు మౌనంగా గుర్తు చేసుకోండి. చాలదు అనుకోకండి. ఇది మనమిద్దరం మా మధ్య మాట. ఇలాంటి మనసు ఉన్నప్పుడు పితృదేవతలకి ఆలోచనలే పూజగా మారుతాయి. ఇక ఒక ముఖ్యమైన విషయం, ఈరోజు ఏం చేయకూడదు? మాంసాహారం వద్దు. ఏం తినాలన్నా మొదట తర్పణం చేసిన తర్వాతే. ఎవరిని మనసును బాధ పెట్టేలా మాట్లాడకూడదు. తప్పులేవైనా జరిగాయంటే క్షమించండి. ఒక పేదవాడిని నొప్పించకండి. చిన్నదాన్నైనా అన్నం పెట్టండి.
వీటన్నిటిపైన ఈరోజు మనిషిగా మనం కొంచెం ఎక్కువ మంచిగా ఉండాలి, అంతే. కొంతమంది ఇంట్లో దీపం వెలిగించి తర్పణం చేసి బయటకు వెళ్ళి గోష్పద తీరానికి వెళ్తారు. అంటే గోదావరి, కృష్ణ, తుంగభద్ర వంటి నదులకు. వాళ్ళు అక్కడ తలస్నానం చేసి తమ పితృదేవతలకు పిండాలు సమర్పిస్తారు. మనకు ఆ అవకాశం లేకపోతే మన ఇంట్లోనే మనసారా చేసిన చిన్న తర్పణం చాలట. ఇది మనం చేసే ఆత్మీయ పూజ. ఈ రోజున ఇల్లు శుభ్రంగా ఉంచండి, ఇంట్లో దీపాలు వెలిగించండి, రాత్రి ఏదైనా ఒక మంచి పుస్తకం చదవండి, లేక ఒక మంచి మాట మిగిలేలా మాట్లాడండి. ఇది నక్షత్రాలు చూసే రోజు కాదు, మన మనసును చూసే రోజు. ఒక్కసారి కూర్చుని తాతగారు ఎలా ఉండేవారో గుర్తు చేసుకోండి. వాళ్ళ బిడ్డలుగా మనం వారి ఆశల్ని నిలబెట్టుకున్నామా? ఈరోజు మనం ఎవరు అనే ప్రశ్నకి మనమే సమాధానం చెప్పుకోవాలి. ఆషాఢ అమావాస్య అనేది భయపడే రోజు కాదు. ఇది మనను మనం శుద్ధం చేసుకునే అవకాశం. మన పాపాలను వాష్ చేయడానికి దేవుడు ఇచ్చిన ఒక ఛాన్స్. మన తల్లిదండ్రుల ఆశలు గుర్తు చేసుకునే గొప్ప సందర్భం. చిన్న పనులు కానీ పెద్ద ఫలితాలనిచ్చే పనులు. కాబట్టి ఈరోజు మనం చిన్న పని చేస్తే చాలు, భగవంతుడు, పితృదేవతలు, జగత్తు మనపై ఆశీర్వాదం కురిపిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.